హరి ఓం. కార్తీక మాస సందర్భంగా స్నేహితులమందరము కలిసి కొంతమంది కుటుంబ సభ్యులతో సహా కూడా గోశాలను సందర్శించడం జరిగినది. గోవులకు కావలసిన ఆహార పదార్థాలు, అదేవిధంగా గోపూజకు కావలసిన వస్తువులను అన్నింటినీ కూడా తీసుకొని గోశాలకు రావడం జరిగినది. గోవులు ఇక్కడ గోశాల అంతా కూడా గోవులతో కళకళలాడుతూ ఎంతో ఆరోగ్యవంతమైన వాతావరణం కనిపించింది. కృష్ణయ్య చూడండి, గోపాలుడు, జగద్గురువు. ఈ గోశాలలో కార్తీక మాస సందర్భంగా కార్తీక వనభోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. గోపూజ చేసుకొని అక్కడ ఉన్న ఉసిరి చెట్లు, అదేవిధంగా బిల్వ చెట్లు, ఇంకా అనేక రకాలైన చెట్లు, పూల చెట్లు, పండ్ల చెట్లు, చక్కగా గోశాల చెట్లతో కళకళలాడుతూ ఉంది. ఆ దేవతా వృక్షాలను పూజించుకొని ఉసిరి చెట్టు దగ్గర, అదేవిధంగా జమ్మి చెట్టు, బిల్వ వృక్షాలు, వీటన్నిటి దగ్గర కూడా దీపారాధన చేసుకుని వచ్చాము. చక్కగా అక్కడ గోశాల నిర్వహించేవారు గోమాత పూజను శాస్త్రోక్తంగా జరిపించారు. ఆ పూజకు కావలసిన వస్తువులన్నింటినీ తీసుకొని వెళ్ళి అక్కడ గోమాతకు పూజ చేసుకొని వనభోజనాలలో పాల్గొని చక్కగా ఆనందంగా స్నేహితులందరూ కలిసి ఉల్లాసంగా అక్కడ కాసేపు గడిపి అక్కడ నుండి తిరిగి బయలుదేరి వచ్చాము. అదేవిధంగా అక్కడ విష్ణు సహస్రనామ పారాయణ కూడా చేసుకున్నాము. ఇక్కడ అందరూ తమ తమ ఇళ్ళ దగ్గర నుంచి గోమాతల కోసం తీసుకువచ్చిన ఆహారాన్ని, పండ్లను, నానబెట్టిన బియ్యం, బెల్లం ఇలాంటి వస్తువులను అన్నింటినీ కూడా గోవులకు తినిపించే పనిలో ఉన్నారు. ఒక్కొక్కరుగా అందరూ కూడా గోవులకు తినిపిస్తూ ఉన్నారు. నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరభేయీభ్య ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివమే స్యాత్ ఇహలోకే పరత్ర చ. ఓం శ్రీ గోమాత్రే నమః. ఈ విధంగా మనం గోమాతను ధ్యానించుకుంటూ ఉంటాము. సకల దేవతలు గోమాతలో కొలువై ఉంటారు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఆ విధంగా చూడండి, ఇక్కడ చిన్న చిన్న లేగదూడలు, గోశాల అంతా కూడా ఇలాంటి చిన్ని లేగదూడలు. చిన్న పాప చూడండి ఎంత ఎంజాయ్ చేస్తూ ఉందో ఆ లేగదూడలను చూస్తూ.
ఈ విధంగా అందరం కూడా ఆ గోమాతల మధ్య తిరుగుతూ చాలా ఆనందాన్ని పొందాము. సకల దేవతలకు సకల తీర్థాలకు కొలువైయున్న ఆ గోమాతల దగ్గర ఉన్నప్పుడు ఆనందం అనేది చాలా మామూలు విషయమే కదా. అందరూ కూడా ఇక్కడ గోపూజకు సంబంధించి ఏమేమి వస్తువులు తీసుకువెళ్ళాలి, తీసుకువచ్చిన వస్తువులను అన్నింటినీ కూడా పెట్టుకోవడము, ఏర్పాట్లు అన్నీ చేస్తూ ఉన్నారు. మనకు రామాయణ మహాభారతాలలో కూడా గోవుల కోసం జరిగిన యుద్ధాల గురించి, అలాగే గోవుల గురించి చేసిన త్యాగాల గురించి మనం కథలు కథలుగా వినే ఉంటాము. గోమాత అంటే తల్లి తర్వాత తల్లి, సాక్షాత్ ఆ జగన్మాత. గోవు యొక్క కొమ్ముల మొదలు భాగంలో సాక్షాత్తు బ్రహ్మ విష్ణువులు ఉంటారు. అదేవిధంగా ఆ కొమ్ముల యొక్క చివరి భాగంలో సర్వ తీర్థాలు ఉంటాయి. అదేవిధంగా నుదుటి యొక్క పై భాగంలో మహాదేవుడు ఉంటాడు. నుదుటి భాగంలో గణేశుడు ఉంటాడు. అదేవిధంగా నాసికాదండం షణ్ముఖుడు ఉంటాడు. అదేవిధంగా చెవులు ఏవైతే ఉన్నాయో సాక్షాత్ అశ్విని దేవతలు ఆ చెవులలో కొలువై ఉంటారు. కండ్లలో అటు చంద్రుడు ఇటు సూర్యుడు, సూర్యచంద్రులే గోవుకు కళ్ళు రూపంలో ఉంటారు. నాలుక వరుణదేవుడు ఉంటాడు. అదేవిధంగా గోమాత హుంకారం సరస్వతీదేవి. గోమాత యొక్క దవడలు యమధర్మరాజు. అంటే ఒక్కొక్క అవయవంలో గోమాత యొక్క ఒక్కొక్క అంగంలో ఒక్కొక్క దేవత ఏ విధంగా ఉంటుంది అనేది మనం వింటూ ఉంటాము.
అర్థమైంది. పరబ్రహ్మణే నమః. ఈ యొక్క చరాచర జీవకోటిలో దాదాపు ఎన్నో కోట్ల మంది దేవతలు ఉన్నారు.
ఇక్కడ గోశాలను నిర్వహిస్తున్న వారు గోమాత యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఉన్నారు.
అట్లాగే ఎన్నో కోట్ల మంది జీవరాశులు ఉన్నాయి భూమి మీద. మాత అని పిలుస్తాం. నవమాసాలు పెంచిన తల్లిని మాత అంటాము.
కూర్చోమ్మా.
గోవుని గోమాత అని పిలుస్తాం. ఇంకెవరిని కూడా మాత అని పిలవం మనం. దాన్ని ఎందువల్ల పిలిచాము? ఈ సృష్టి గోమాత బ్రహ్మ సృష్టి కాదు. గోమాత ఈ భూమి ఎలాగ వచ్చింది? క్షీరసాగర మదనం జరిగిన తర్వాత క్షీరసాగర మదనం నుంచి కొన్ని రకాల అన్నీ వస్తాయి. హాలాహలం వస్తుంది, ఐరావతం వస్తుంది, కల్పవృక్షం వస్తుంది, తర్వాత వచ్చేసే మనకి గోమాత కా కామధేను వస్తుంది, అట్లాగా చివరికి అమృతం వస్తుంది. అదే కథ. ఈ యొక్క కామధేను యొక్క సంతానం ఈ గోమాత. మన పెద్దలు ఏం చేశారు, ఒక గోమాత ఎక్కడ ఉంది అంటే అక్కడ ఆరోగ్యము వందకి వంద పర్సెంట్ మన దగ్గర ఉన్నట్లు లెక్క అనమాట.
ఈ యొక్క గోమాతలోని సకల దేవతలు ఉంటాయి. ఈ యొక్క సకల దేవతలు ఈ గోమాత యొక్క రోమముల రూపంలో ఉంటారు. రోమములు అంటే ఎంట్రుకలు. ఆవుకి ఎన్ని ఎంట్రుకలు ఉంటాయో అంతమంది దేవతలు అని చెప్పేసి ఈ యొక్క విశేషం అన్నమాట. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క గోమాత, ఒక్కొక్క భాగంలో ఒక ఆవు ఉంటుంది, ఒక్కొక్క దేవత ఉంటారు. ఇప్పుడు మనకందరూ తెలిసినది దాని పేరు శబల, ఒక ఆవు. ఆ శబల అను ఎవరిదంటే వశిష్ఠ మహాముని యొక్క ఆశ్రమంలో ఉంటుంది. కామధేను యొక్క మనోరాలు అది. ఆ యొక్క శబల దానివల్లే విశ్వామిత్రుడు కూడా, ఒక విశ్వామిత్రుడు క్షత్రియ రాజు. ఆ క్షత్రియ రాజు ఆ యొక్క అడవిలోకి వచ్చిన తర్వాత, అడవిలోకి అన్నయిన తర్వాత ఇక్కడ వాళ్ళకి దాహము దప్పిక అన్నీ అవుతాయి. ఒక రాజు ఒక సైన్యానికి వచ్చింది అంటే కొన్ని వేల మంది వాళ్ళతో పాటు అంతా వస్తారు అనమాట. అలా వచ్చే సందర్భంలో వాళ్ళకి ఆ యొక్క అరణ్యంలో ఏమి దొరక్క ఏం చేయాలంటే అక్కడ ఒకతను ఉండేసి ఇక్కడ వశిష్ఠ మహాముని యొక్క ఆశ్రమం ఉంది, ఆ వశిష్ఠ మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్దాము. ఆయన అందరూ ఇది ఒక గురువు అంటే ఒక గురువు ఒక సన్యాసి అనే సంసారి ఆయన, కానీ పురుషులంతా సన్యాసి లెక్కే అవుతారు అనమాట. వాళ్ళు సర్వతంగా పరిత్యాగులు కాబట్టి ఆయన ఇంతమంది భోజనం పెడతారా అని చెప్పండి. లేదండి పెడతారని చెప్పని వారి దగ్గరికి వెళ్ళి, స్వామి ఈ విధంగా రాజు వచ్చున్నారు, వారికి పరివారం అంతా వచ్చిందంటే అందరిని ఇక్కడికి వచ్చేయమని చెప్పండి, వాళ్ళందరూ స్నానపాదం అన్నీ అయ్యేప్పుడు వాళ్ళందరికీ ఆహారం పెట్టేస్తామని చెప్పనేసి ఆయన దగ్గర శబల అనే ఒక ఆవు ఉంటుంది. ఆ ఆవు దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు స్వామి శరణం అనగానే దాని యొక్క పొదుగు నుంచి అన్ని రకాల పదార్థాలన్నీ వచ్చేస్తాయి. పదార్థాలు వచ్చేస్తాయి. వాళ్ళకి ఏమేమి విడిది కావాలంటే రాజు ఉండాలంటే విడిది కావాలా, ఆ విడిది ఎలాగ ఉండాలా, వైభవంగా ఉండాలా, అట్లాగ అన్ని రకాల ఆ యొక్క సభలు మొత్తాన్ని గంటల వ్యవధిలో ఏర్పాటు చేస్తారు. దాన్ని చూసిన ఆ యొక్క విశ్వామిత్రుడు ఇట్లాంటి ఆవు మన రాజ్యంలో ఉండాలా, ఈ సన్యాసి దగ్గర ఉంటే ఏం లాభము అని దాని మీద ఆశ కలగద్ది. వాడు వెళ్ళిపోయిన తర్వాత మనిషి ఆ యొక్క శబలని ఎట్లాగైనా దొంగిలించాలనే ఉద్దేశంతో, అంటే రాజు తలుచుకుంటే దెబ్బల కరువు లేదు కదా, ఆయన ఆయన బలాన్ని ఉపయోగించి దాని మీద బలాన్ని ఉపయోగించి ఒక పరివారాన్ని పంపిస్తాడు. పరివారాన్ని పంపించిన తర్వాత అప్పుడు ఆ యొక్క శబల దాని దాని యొక్క పొదుగు నుంచి కొన్ని లక్షల మంది సైనికుల్ని పంపించేస్తుంది అనమాట. ఆ సైనికులు వాళ్ళందరినీ ఓడిపించేసిన తర్వాత చివడు రాజు వస్తాడు. రాజు వచ్చిన తర్వాత వశిష్ఠ మహాముని వాళ్ళిద్దరికీ మధ్య ఘోరం యుద్ధం జరుగుతుంది. వశిష్ఠ మహాముని యొక్క ధ్యాన ముద్రలో ఉంటాడు. ఆయన యొక్క దండం ఉంటుంది చేతి కింద. ఆ దండాన్ని ఇలా పెట్టంగానే దాని నుంచి రకరకాల అస్త్రాలు ఆయన మీదకి వెళ్ళిపోతాయి. ఏంది రాజుకి ఈ యొక్క సన్యాసి ఇంత వశిష్ఠ మహామునికి ఇంత శక్తి ఉందే, వీళ్ళందరినీ ఏమంటారంటే బ్రహ్మ ఋషులు అని చెప్పి పిలుస్తారు అనమాట. బ్రహ్మ ఋషి అనేది హయ్యెస్ట్ ఋషులంతా బ్రహ్మ హయ్యెస్ట్ అనమాట. వీళ్ళని బ్రహ్మర్షులు ఈ యొక్క ఇంత శక్తి వీళ్ళ ఉందా అని చెప్పని ఆ విశ్వామిత్రుడికి ఆశ కలిగి ఎట్లా నేను కూడా బ్రహ్మర్షిని కావాలనే ఉద్దేశంతో ఆయన ఇంకా అది సపరేట్ కథ అది. ఈ కేవలం ఈ యొక్క శబల అనే ఒక ఆవు, ఈ కామధేనువు ఎవరైతే కామధేనువుని ఒక ఆవుని దేవతగా పూజిస్తారో వాళ్ళకి అన్ని సుసంపన్నంగా సలక్షణంగా అన్నీ జరుగుతాయి. మన భారతదేశంలో కూడా పాత రోజుల్లో ఒక పాడి పంట అనేవాళ్ళు. పాడి అంటే గోసంపద, పంట అంటే ఆహారం. ఈ పాడి పంట ఆధారపడినంత వరకు రైతులు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవాలి. ఎప్పుడు పాడిని వదిలేసి పంట మీద ఆధారపడ్డారో రైతులు ఆత్మహత్యలు సహజం. ఎందుకంటే పంట అనేది గో దైవ ఆధారితం. వర్షం పడితే పంట పోద్ది, పాడిందనుకో ఆ పాల వల్ల ఇల్లు జరిగిపోద్ది అనమాట. ఆ విధంగా ఈ పాడి పంట వల్ల ఈ పాడినే అంత ఉండింది. పాత రోజుల్లో కూడా ఒక రాజ్యాలకు యుద్ధం జరిగిందంటే గో సంతతి మీద యుద్ధం జరిగేది. మీకు భాగవ భారత భాగవత భారతంలో కూడా దక్షిణ గోగ్రహణం జరుగుద్ది అనమాట. ఈ యొక్క పాండవులందరూ కూడా దక్షిణ మన వాళ్ళ యొక్క అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వాళ్ళని కనుక్కోవడం కోసంగా ఆ మత్స్య దేశానికి కౌరవులు ఆవులను దొంగిలించడానికి వెళ్తారు. ఆవుల కోసంగా ఆ యుద్ధం జరగదు అనమాట. అప్పుడు ఏ రాజు దగ్గర ఆవు సంత ఎక్కువగా ఉంటుందో వాడు సంపన్నుడు. ఈరోజు మనందరం కూడా సంపన్నులు, మన దగ్గర ఇన్ని ఆవులు ఉన్నాయి. అప్పుడు డబ్బుతో కొలిచేవాళ్ళు కాదు, ఎవరి దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయో అన్ని ఆవులు ఆవు సంతతి వల్లే వాళ్ళకి ఆ పేరు వచ్చిందన్నమాట. పలానా వాడి దగ్గర వంద ఆవులు ఉన్నాయి, ఆయన దగ్గర లక్ష ఆవులు ఉన్నాయి, ఈ దగ్గర కోటి ఆవులు ఉన్నాయి. ఈ యొక్క భారతదేశం సంపన్నంగా ఉందంటే కారణం కేవలము గోమాత గోమాత యొక్క దాని యొక్క మన వాళ్ళు ఈ గోవును ఇక్కడి నుంచి ఇతర దేశాలకు కూడా తీసుకెళ్లారు, బ్రెజిల్ అంత తీసుకెళ్లారు. కానీ ఈ యొక్క భారతదేశం కర్మభూమి, ఇక్కడ పుట్టిన ఆవులకి ఇక్కడ పుట్టిన మనుషులకే ఆ కర్మయోగం పుడుతుందన్నమాట. ఇక్కడుండే ఆవుల క్వాలిటీ అక్కడ రావడంలే. సరే బాగానే ఉంది. ఈ యొక్క గోమాత ఉంది, ఈ గోమాతానికి ఒక్కొక్క అంగంలో ఒక్కొక్క దేవత ఉంటారు. కళ్ళల్లో ఎవరుంటారు, పొదుగులు ఎవరుంటారు, మోపురంలో ఎవరుంటారు, కొమ్ముళ్ళు ఎవరుంటారు, అవన్నీ ఇప్పుడు పూజ చేసేటప్పుడు చెప్తాను నేను. మొత్తం ఒక్కొక్క అవయాన్ని మనం పూజ చేస్తాం. దాని తర్వాత అలా జరిగిన తర్వాత సైంటిఫిక్గా వెళ్ళిన తర్వాత ఈ యొక్క గోమాతకి పైన హంప్ వస్తుంది. దాన్ని మనం తెలుగులో మోపురం అని పిలుస్తాం. ఆ మోపురంలో కేతునాడి ఉంటుంది. ఆ కేతునాడి స్పెషాలిటీ ఏందయ్యా అంటే ఈ యొక్క మన మనందరం కూడా సూర్య భగవానుడికి తొమ్మిది రకాల శక్తులు ఉంటాయి. ఏడు శక్తులు వచ్చేసి ఏడు రంగుల రూపంలో ఉంటాయి. రెండు శక్తులు క్రియాశక్తి, ప్రజ్ఞాశక్తి అని చెప్పి ఉంటుంది అన్నమాట. ఈ గోమాత సూర్య భగవానుడి తొమ్మిది రకాల శక్తులు తీసుకుంటుంది ఆ కేతునాడి వల్ల. మనందరము ఏడు రంగులు ఏడు రంగు ఏడు ఏడు శక్తులు ఏడు రంగుల రూపంలో తీసుకుంటాం. దాన్నే మనం ఇంద్రధనుస్సుని పిలుస్తాం. ఏడు సప్త వర్ణాలు. ఈ క్రియాశక్తి ప్రజ్ఞాశక్తి వల్ల అది నాభి దగ్గర అంటే పైన మోపురం దగ్గర స్టార్ట్ అయ్యి కింద నాభి తర్వాత వచ్చేసి యొక్క తోక వస్తుంది, కింద భాగంలో గుదస్థానం వస్తుంది, కింద జన్మస్థానం వస్తుంది, దాని కింద పొదుగు వస్తుంది. ఆ పొదుగు ముందు నాభి వస్తుంది, అక్కడ దా కేతునాడి వస్తుంది. ఆ కేతునాడి ఎక్కడైతే ప్రవహించిందో ఆ భాగాలన్నీ అత్యంత అద్భుతమైన అమృత అమృతుల్యం అన్నమాట. ఈ భూమి సైంటిఫిక్గా చేసింది ఏంటంటే ఆవు యొక్క మూత్రంలో ఇరవై ఏడు రకాల ఎలిమెంట్స్ ఉంటాయి, ఇరవై ఏడు రకాల మూలకాలు ఉంటాయి. బంగారం కూడా ఆ గోమూత్రంలో ఉంటుంది. అందుకని పాత రోజుల్లో ఒక మనిషికి ఏదైనా మాలిన్యం వచ్చింది అంటే ఆ మాలిన్యం పోవాలంటే గోమూత్రం సేవించేవాళ్ళు, దాన్ని పంచగవ్యం అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు కూడా హోమాదులు చేసేటప్పుడు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు మజ్జిగ, నెయ్యి, ఈ ఐదుని ఐదు పంచగవ్యం అంటారు. ఈ పంచగవ్యాలు కలిపి తీసుకుంటే ఆ యొక్క శరీరం ఎన్ని తప్పులు చేస్తున్నా కానీ అవి నిష్ఫలం అయిపోయి మళ్ళీ ఫ్రెష్ మాకు మళ్ళీ కొత్తగా తయారవుతుంది. అందుకే ఈ యొక్క ఇప్పుడు పా పేడ ఉంది, పేడ భూతత్వం, పాలు జలతత్వం, నెయ్యి అగ్నితత్వం, మజ్జిగ ఆకాశతత్వం. ఇంకేముంది మిగిలింది? పాలు పెరుగు, పాలు పేడ భూతత్వము, పాలు జలతత్వము, మజ్జిగ ఆకాశతత్వము, గా నెయ్యి వచ్చేసి అగ్నితత్వము, మూత్రం వచ్చేసి వాయుతత్వం.
వాయుతత్వం.
ఈ పంచభూతాలు పంచద్రవ్యాలు, వీటిని పంచగవ్యం అని పిలుస్తాం మనం. ఈ ఐదు గవ్యాలు ఏ రోజైతే మనుషులు ఆవులను దూరం చేసుకున్నారో ఆ రోజు వాళ్ళకి ఆరోగ్యాలన్నీ ప్రాబ్లం వచ్చి రకరకాల జబ్బులన్నీ వచ్చేసాయి. మీరు ఇప్పుడు మీరు ఇక్కడ కాలు పెట్టంగానే మీకు తెలియకుండా మీ మనసు ఒక రకమైన ప్రశాంతత వచ్చి ఉంటుంది. అదేవిధంగా అంటే ఈ యొక్క గోమాతల వల్లే. గోమాత ఏం చేస్తుందంటే ఆక్సిజన్ ఇస్తుంది, ఆక్సిజన్ తీసుకుంటుంది. మనందరం ఏం చేస్తాము? ఆక్సిజన్ తీసుకుంటాము, కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం. ఎక్కడైతే ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో అక్కడ మనకి ప్రశాంతత దొరుకుతుంది అనమాట.
Madugula,
తర్వాత వచ్చేసి ఈ యొక్క మనకి మనందరూ కూడా వాళ్ళ బాడీలో ఉన్న యోగా శక్తిని ఆరా అనే దాని మీద చేస్తారు, దాన్ని కొలుస్తారు అనమాట. ఎవరికి ఎక్కువ ఆరా ఉంటుందో వాళ్ళు శ్రేష్ఠులు అని చెప్పేసి ఒక ధర్మం అది. గోమాత చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళ యొక్క ఆరా పదకొండు రెట్లు పెరగద్ది. అందుకని మన పెద్దలు ఏం చేశారంటే ఏ ఒక్క పదార్థానికి దైవత్వం ఇస్తామో దాన్ని పూజించబడి జన్మ జన్మలకి అది వస్తుందని చెప్పేసి అందులో ఆ గోమాతకి దైవత్వాన్ని ఇచ్చారు. ఇన్ని విశేషాలు ఉన్నాయి. ఇదే మామూలుగా చెప్తే ఎవరైనారా ఆవును గోమాత అని పిలిచాము. ఈరోజు మనం ఉసిరి చెట్టుకు పూజ చేసాం కార్తీక మాసంలో, అక్కడ బిల్వాన్ని పూజించాము, రావి చెట్టుకు పూజిస్తున్నాము. ఎందుకని? వాటి దైవత్వం, వాటిలో ఉండే మంచి విశేషం, దాని కింద కూర్చుంటే మనకు కలిగే ప్రయోజనం, అన్ని ప్రయోజనాల వల్ల దానికి దైవత్వాన్ని ఇచ్చి అవి నశి నశించిపోకుండా జీవితాంతం జన్మ జన్మలకి ఉంటాయని చెప్పేసి.
Madugula,
ఇప్పుడు మనకి ఏదన్నా అవసరమైంది మనం ఏం చెప్తాం, మన పిల్లలకు చెప్తాం, ఈ పని చేయరా ఇది మంచిది, ఈ పని చేయరా. ఎప్పుడైనా కానీ మౌఖికంగా వెళ్ళేది జన్మ జన్మాంతరాలు ఉంటాయి. లిటరేచర్గా ఉండేది ఆ పుస్తకం కాలిపోయింది అనుకోండి అందరితో పోతుంది. ఇప్పుడు మనకు వేదాలు ఉన్నాయి, వేదాలు ఎప్పుడు పుట్టాయి?
ఈ యొక్క కలియుగం, ఇప్పుడు మన కలియుగము మొదటి పాదంలో ఐదు వేల నూట ఇరవై ఏడు సంవత్సరంలో ఉన్నాం. ఇప్పటికి ద్వాపరయుగం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది, కృతయుగం అయిపోయింది. మొత్తం ఈ నాలుగు యుగాలు కలిపి అరవై నాలుగు లక్షల సంవత్సరాలు. కలియుగం వచ్చి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇప్పుడు జరిగిపోయిందంతా కూడా దగ్గర దగ్గరగా నలభై యాభై వేల లక్షల సంవత్సరాలు జరిగిపోయింది. అన్ని రెట్లు అనమాట. నాలుగు వేలు ఇది, ఎనిమిది వేలు ఇది, పదహారు వేలు ఇది, ముప్పై రెండు వేలు ఇది. ఈ మొత్తం టోటల్ చేస్తే అరవై నాలుగు లక్షల సంవత్సరాలు అనమాట. ఈ యొక్క భూమి, ఈ యొక్క ఇప్పుడు మన సంకల్పంలో అందరూ చెప్తారు, ఏమని చెప్తారు? మన్వంతరం అని చెప్తాం. ఒక మన్వంతరానికి అరవై నాలుగు లక్షల సంవత్సరాలు. ఇట్లా మన్వంతరాలు వంద అయితే బ్రహ్మకి ఒక సంవత్సరం. సో ఆ విధంగా మన గోమాతని గోమాతగా పూజిస్తూ ఆ దానివల్ల వచ్చే ఫలితాన్ని మనం ఇప్పుడు మన ఇంట్లో ఎవరికన్నా నేను ఓనర్ని, నాకు ఆరోగ్యం బాగలే, ఆవును వదిలేసినా అంటే నా యొక్క వ్యాధికి ఏ మందు కావాలో ఆ మందు తిని ఆ పాల ద్వారా ఆహారాన్ని, ఔషధాన్ని మనం ఆ గోమాత మనకిస్తుంది. ఏ పెట్టైనా ఏదైనా గో ఇప్పుడు నేను నెల్లూరులో బయలుదేరనుకోండి, అది స్మెల్ పట్టేస్తుంది, ఓ మా పాంచి నెల్లూరు గోశాలకు వస్తున్నాడు. దానికి అంత వచ్చ అంత అత్యద్భుతమైన శక్తి ఉంది, మెమరీ ఉంది. మీరు ఈరోజు ఒకసారి ఒక పండు పెట్టారంటే ఇంకోసారి మిమ్మల్ని గుర్తుపట్టేస్తుంది ఆవు. అందుకని మన ఋషీశ్వర్లు అందరూ ఏంటంటే మనం ఏం చేయబడలే, పాలు, మూత్రము, పేడ ఈ మూడే వస్తుంది. పాల నుంచి ఏం చేశారు ఋషీశ్వర్లు? పెరుగు తయారు చేశారు. పెరుగు నుంచి ఏం తయారు చేశారు? నెయ్యి తయారు చేశారు. ఈ పెరుగు పా నెయ్యి అనేది ఋషుల యొక్క సంకల్పం. పాలు ఐదు ఇవ్వదు కదా, ఈ రెండు ఈ మూడే వేస్తుంది. ఆ రెండు ఋషీశ్వరులు తయారు చేశారు అనమాట. ఈ యొక్క ప్రతిరోజు ఎవరికైనా ప్రతిరోజు కానీ ఒక మనిషి పది గ్రాములు ఆవు నెయ్యి కానీ తింటే వాళ్ళ జీవితంలో ఒక హార్ట్ అటాక్ రాదు. కానీ ఎక్కడా నెయ్యి దొరకడం లే మనకి. ఎక్కడ పట్టినా కానీ డూప్లికేట్, అంతా డూప్లికేట్, అంతా మోసమే. అందరూ ఏం బజార్లో దొరికే నెయ్యి అంతా కూడా ఏంటంటే పచ్చి పాలను తీస్తారు. పచ్చి పాల నుంచి నెయ్యి తీస్తే మెచ్యూ మెచ్యూరిటీ కానీ అమ్మాయికి పెళ్లి చేయడం లెక్క. పచ్చి పాలు నెయ్యి వస్తుంది. పాలు నెయ్యి ఎట్లా కావాలా? నెయ్యి పాలు కాచాలా, చేవిరేయాలా, పెరుగు చిలకాలా, వెన్న తేవాలా, నెయ్యి తయారు చేయాలా. దాని పరిపక్వత కలిగిన నెయ్యి అది. అలాగే పచ్చి పాలు తీస్తే ఏమొస్తుంది? అది జస్ట్ ఓన్లీ ఫ్యాట్ అంతే. ఒక నెయ్యికి ఉండాల్సిన విలువ దానికి ఉండవు. ఒక కిలో నెయ్యి కానీ మండించామంటే ఆవు నెయ్యి లక్ష కిలోవాట్ల ఆక్సిజన్ రిలీజ్ అవుద్ది. మీకు పాత రోజుల్లో ఎక్కడ హోమం చేశారంటే వర్షం పడద్ది. ఎందువల్ల చెప్పండి? దాంట్లో సమిధులు నెయ్యి, ఆ నెయ్యి వల్ల ఆక్సిజన్ రిలీజ్ అయ్యి ఆ మేఘాల వర్షం పడుతుంది. ఇప్పుడు ఎక్కడ హోమం వర్షం పడుతుందా?
ఎక్కడా కూడా వాడే వాటిలో ఎక్కడా కూడా లేదనమాట. సో అందుకని ఈరోజు మనందరము చాలా ధన్యులం. ఏంటంటే ఈ కార్తీక మాసంలో విశేషమైన ఆదివారాన్ని మన గోశాలలో గడుపుకొని గోమాత యొక్క చరిత్రను తెలుసుకొని మనందరము పరిపూర్ణమయ్యని అనుకుంటున్నాము. ఏమన్నా డౌట్లు చెప్తా గో గావు గురించే పోదామా? ఓకే, అయితే మనందరం జై గోమాత, జై జై గోమాత. పూజకి వెళ్దాం.
అక్కడ గోశాల నిర్వహించే వారి మాటల్లో గోవు యొక్క విశిష్టతను విన్నారు కదా, చాలా చక్కగా వివరించి చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా ధర్మం నాలుగు పాదాల నడవడానికి గోరక్షణ అనేది విధిగా నిర్వర్తించాలి అని మనకు గురువులు మహాత్ములు చెప్తూ ఉంటారు. కాబట్టి గోవును పూజించడం, ఆరాధించడం సాక్షాత్తు సకల దేవతలను పూజించినట్లే. అదేవిధంగా సైంటిఫిక్గా కూడా ఎన్ని లాభాలు ఉన్నాయని కూడా తెలియజేశారు కదా. కాబట్టి పిల్లలని ఆదివారం అదేవిధంగా సెలవు దినాల్లో ఇలాంటి చోట్లకి తీసుకుని వెళ్ళి ఈ విధంగా గోవు యొక్క మహత్యాన్ని తెలియజేయడము, అదేవిధంగా గోమాతకు పూజ చేయించడము, అదేవిధంగా దేవతా వృక్షాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ వృక్షాలకు పూజ చేయించడము, ఇవన్నీ చేయడం ద్వారా భవిష్యత్తు తరాలు మనకు ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపగలుగుతారు, ధర్మపరంగా వాళ్ళు మసలగలుగుతారు. ఆ విధంగా ఒక మంచి భవిష్యత్తు తరాన్ని తీర్చిదిద్దవచ్చు. జై గోమాత, జై జై గోమాత.